Praise the Lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, దేవుని కృపలో ప్రతి ఉదయం ఆత్మీయ ఆశీర్వాదాలు దేవుని మాటల ద్వారా మీరు అనుభవిస్తూ ఆత్మీయ క్షేమంతో బలపడుతూ వర్ధిల్లుతున్నారని మిమ్మల్ని బట్టి యేసయ్యకి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ పరిచర్య ప్రతి ఉదయం ఈ మాటలు మాకు ప్రోత్సాహకరం ఉన్నాయండి అని మీరు భావించినట్లయితే ఇతరులకి షేర్ చేయటం మర్చిపోగాకండి. మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోగాకండి. ఈ పరిచర్యని ప్రోత్సహిస్తున్న మిమ్మల్ని బట్టి యేసయ్యకి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మన దేవుడు ఎంత గొప్ప దేవుడో, తన భక్తుల్ని ఏ విధంగా కాపాడుతాడో ఈరోజు మీరు తెలుసుకోబోతా ఉన్నారు. చూడండి, కీర్తన గ్రంథం ఐదో అధ్యాయము పదకొండవ వచనంలో ఒక మాట ఉంటుంది. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. హల్లెలూయా. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదు గనుక నిత్యము ఆనందధ్వని చేస్తారు. దేవుణ్ణి ఎవరైతే ఆశ్రయిస్తారో వారిని దేవుడు కాపాడుతున్నాడు. ఏ పరిస్థితుల్లో కాపాడుతున్నాడు అనంటే, నీవు ఆయనను ఎలాంటి పరిస్థితుల్లో ఆశ్రయిస్తావో ఆ పరిస్థితులు అన్నిటి నుంచి నిన్ను ఆయన కాపాడే దేవుడు. ఆయన ఎలాంటి పరిస్థితుల్లో నా వల్ల కాదు, నేనేం చేయలేను అని, నా వల్ల కాదు అనే మాట ఆయనకి అనేవాడు కాదు. ఎందుకంటే దేవుడు సర్వశక్తిమంతుడు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. దేవునికి సమస్తము సాధ్యమే. అయితే దేవుని కాపుదల మనం ఎలా పొందుకోవాలి, ఎలా అనుభవించాలనేది మన నీతిని బట్టి, మన భక్తిని బట్టి, ఆయా సందర్భాల్లో యెహోవాను ఆశ్రయించిన విధానాన్ని బట్టి అది ఆధారపడి ఉంటుంది. చూడండి నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడైతే ఎప్పుడూ తన బిడ్డలను కాపాడాలని, కంటికి రెప్పలా కాపాడాలని, తన కనుగుడిని తాగితే ఎలా ఉంటుందో అట్లాగా ఆయన బిడ్డలకి ఏదైనా కలిగితే అలాంటి బాధ కలుగుద్ది దేవునికి. అందుకే వాళ్ళని ఎప్పుడూ కాపాడాలని దేవుడు చూస్తూ ఉంటాడు. అందుకే ఈ మాట చెప్పబడింది, యెహోవాను ఆశ్రయించు వారందరినీ ఆయన కాపాడుతూనే ఉంటాడు. స్తోత్రం, హల్లెలూయా. చూడండి, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావో నా ప్రియ దేవుని బిడ్డలారా, యెహోవాను ఆశ్రయించండి. అది ఎవరి చేతుల్లోనైనా నువ్వు చిక్కుబడి ఉన్నావా, ఏదైనా ప్రమాదం పొంచి ఉందా, ఏదైనా కీడులో పడబోతా ఉన్నావా, ఏదైనా నష్టం జరగబోతా ఉందా, ఎవరి చేతుల్లో నుంచి అయినా బయటికి రావాలని నువ్వు అనుకుంటున్నావా, ఎవరైనా నిన్ను బయటకు వస్తే ఏదైనా చెయ్యాలని వాళ్ళు ఒకవేళ అనుకుంటున్నా ఉన్నారా, మతోన్మాదులా, లేకపోతే శత్రువులా, లేకపోతే అయిన వారా, ఏ విధంగా అయినా కీడు నీకు కల్పించాలని ఉంటుంటే యెహోవాను ఆశ్రయించినట్లయితే ఆయన మన ప్రాణాన్ని కాపాడేటటువంటి దేవుడు. చూడండి ఒకసారి నా ప్రియ దేవుని బిడ్డలారా, యుద్ధం జరుగుతుంది ఓ ప్రాంతంలో, మ్యాక్సిమం మరి ఇరాకు ప్రాంతం అని నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే చాలా కాలం క్రితం ఈ ఇది నేను ఒక కాటన్లో చదవటం జరిగింది. అది ఇరాకు ప్రాంతం అనుకుంటాను. అది యుద్ధం జరుగుతున్న సమయాలలో మరి శత్రువులు ఆ తరుముతున్న పరిస్థితుల్లో ఒక క్రైస్తవ మిలిటరీ ఒక క్రైస్తవ మిలిటరీ అతను పారిపోతా పారిపోతా ఉన్నారు. అక్కడ ఆ మైదాన ప్రాంతంలో కొన్ని బంకర్లు, గుంటలు ఉండయంట. ఇతను ఏం చేశాడంటే పారిపోతా పారిపోతా ఒక ఆ గొయ్యి ఉంటే ఆ గొయ్యిలోకి వెళ్ళిపోయి, ప్రభువా నువ్వే నన్ను ఎట్లన్నా కానీ ఈ శత్రువుల చేతిలో నుంచి, ఈ ఆయుధాలు, ఈ బుల్లెట్ల నుంచి నన్ను కాపాడాయా, నా ప్రాణాన్ని కాపాడాయా అని ప్రార్థన చేసుకొని ఆ గొయ్యిలోకి లోనికి వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోతే నా ప్రియ దేవుని బిడ్డలారా, వాళ్ళు ప్రతిదీ కూడా పరీక్షించి చూస్తూ ఉన్నారు, ప్రతిదీ కూడా. అయితే ఇక్కడికి వచ్చాడు. ఇక్కడికి వచ్చి చూసేసరికి ఆ గొయ్యి చుట్టూ కూడా సాలి పురుగు ఉంది కదా, బూజు పురుగు ఉంటుంది కదా, అది ఆ గొయ్యికి మొత్తం కూడా బూజు అల్లుకుపోయి ఉందంట. అల్లుకుపోయి ఉండేసరికి వీళ్ళు ఏమనుకున్నారంటే, ఎవరైనా మనిషి లోనికి వెళ్తే ఈ బూజు పురుగు, ఈ బూజు ఉండదు కదా, ఇదంతా విడిపోయి ఉంటుంది కదా, దీనికి లోనికి ఎవరు వెళ్ళలేదు, అందుకే ఈ బూజు పురుగు పెట్టిన గూడంతా కూడా అట్లానే అల్లుకుపోయి ఉంది అని చెప్పేసి వాళ్ళు అనుకొని వెళ్ళిపోయారు. దేవునికి స్తోత్రం. చూసారా నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఇతను లోనికి వెళ్ళిన వెంటనే బూజు పురుగుతో దేవుడు చెప్పాడేమో, నువ్వు వెళ్ళి అక్కడ గూడు కట్టు అని చెప్పేసి. ఆ ఆ ప్రమాద పరిస్థితుల్లో, ఆపద పరిస్థితుల్లో, తన ప్రాణం పోతున్న పరిస్థితులు ఇతను చేసిన చిన్న ప్రార్థన, భక్తుడు చిన్న ప్రార్థన, దేవుణ్ణి ఆశ్రయించి ప్రభువా నువ్వే నన్ను కాపాడాలి, ఎట్లనగా నీ శత్రువుల చేతుల బుల్లెట్లు నా మీద పడకుండా నన్ను కాపాడాయని. చూడండి, సాలు పురుగుతో దేవుడు మాట్లాడి, దేవునికి ఎంత జ్ఞానం, దేవుడు ఎంత అద్భుతమైన దేవుడు అంటే నా ప్రియ దేవుని పిల్లారా, ఆయన ఆ ఆర్మీ అతని యొక్క ప్రాణాన్ని దేవుడు కాపాడినట్టుగా చూస్తా ఉన్నాం. దేవుడు నిన్ను కాపాడటానికి భూమి మీద దేన్నైనా వాడుకుంటాడు ఆయన. హల్లెలూయా. ఎందుకంటే ఈ సృష్టిలో ఉన్న ప్రతిదీ కూడా ఆయన మాట వింటది. ఆయన మాట వినందంటూ జీవరాశులు కానీ, జలరాశులు కానీ, ప్రకృతి కానీ, వృక్షాలు కానీ, ఏమండి ఆకాశనగిరి పక్షులు కానీ, సూర్యుడు కానీ, చంద్రుడు కానీ, నక్షత్ర ప్రతిదీ ఆయన మాట వింటది. ఆయన మాట ఏందండి ఎవరంటే మనమే, మనుషులమే ఆయన మాట ఏనో. కానీ మనల్ని ఎందుకో యేసయ్య అంత గాఢంగా ప్రేమించి మన కోసమే ప్రాణం పెట్టాడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, యెహోవా ఆశ్రయించు వారిని వారి ప్రాణాలు కాపాడే దేవుడు. కాపాడిన తర్వాత భక్తులు ఏం చేశారంటే ఆనందధ్వని చేశారు. అంటే దేవునికి సంతోషంగా స్తోత్రగానాలు చేశారు, కృతజ్ఞత కలిగి ఉన్నారు. కాబట్టి ఈ రోజున నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా నిన్ను కాపాడే ప్రభు ఆయన ఆశ్రయించు, ఆ ప్రభు నిన్ను కాపాడుతాడు. ప్రార్థన చేసుకో. సర్వకృపనిధి యేసయ్యా, నీకు వందనాలు. ఇదిగో తండ్రి, ఉదయం నీ మాటలు వింటున్న ఈ బిడ్డలు వాళ్ళు ఉన్న పరిస్థితుల్లో నాయన నిన్ను ఆశ్రయించినప్పుడు నువ్వు కాపాడే దేవుడు అని ఈరోజు తెలుసుకుని కృపించావు. మీ స్తోత్రాలు. అద్భుతమైన సాక్ష్యాన్ని కూడా మేము వినగలం. ఏ పరిస్థితులైనా నీ భక్తుల్ని, నీ బిడ్డలను కాపాడే దేవుడు. నీ బిడ్డలు నిన్ను ఆశ్రయించినప్పుడు వారి వారి పరిస్థితులన్నీ కాపాడి ఆనంద సంతోషాలు కలిగే కుటుంబాలుగా ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.